ఆత్మదీపం ప్రకాశించాలి, ఆత్మదీపం వెలగాలి. అప్పుడే మనం సేఫ్టీగా సెక్యూర్గా మనం వెళ్ళి చేరతాం. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. ఒక గుడ్డోడు ఉన్నాడండి, ఒక గుడ్డోడు ఉన్నాడు. ఆ గుడ్డోడు వెళ్ళాలండి పాపం. వెళుతుంటే ఎవరిని అడిగాడు, అయ్యా ఒక దీపం ఇస్తావా అని అడిగాడు. ఎవరైనా గుడ్డోడు, నేను మాచర్ల నుండి వేమవరమో లేకపోతే మాచర్ల నుండి, సరే ఇదేది మాచవరం నుండి పిడుగురాళ్ళకి వెళ్ళాలండి. వెళ్ళాలంటే దారి పొడుగున మరి చీకటిగా ఉంటుంది కాబట్టి నాకు ఒక దీపం ఇస్తావా అంటే పక్కన వాడు అన్నాడు, నీకు దీపం ఎందుకురా, నీకెందుకు దీపం, నీవు అసలే గుడ్డోడివి, నీకు ఎటు దీపం కనబడదు కదా అని ఆయన అన్నట్టు. నాకు కనిపించకపోయినా ఎదురుగా వచ్చేవాడు నన్ను నన్ను గుద్దేసి లేకపోతే నాకు ఏదైనా సమస్య రాకుండా వాడుకు వెలిగించేటట్లుగా నాకు ఒక దీపం కావాలన్నాడు. సరే అని చెప్పి ఒక దీపం ఇచ్చారండి. దీపం ఇస్తే ఆ దీపాన్ని ఇలా పెట్టుకొని నా దీపము అనుకుని పాపం వెళతా ఉన్నాడు. వెళతా ఉంటే ప్రియులారా, కొంత దూరం వెళ్ళేసరికి కొంత దూరం వెళ్ళేసరికి ఒకడు రానే వచ్చాడు. బైక్ నుండి వచ్చి రావడం రావడమే ఢీ కొట్టాడు అన్నది. వాళ్ళంత దూరంలో పోయి పడ్డాడు. అది పడిపోయి లేచి అంటాడు, ఒరేయ్ పోతావురా, పోతావు, నాశనం అయిపోతావురా, చూసుకునేది లేదురా, వచ్చి ఇట్లా నన్ను పడేసావేంట్రా అని అంటుంటే అప్పుడు అన్నాడు, అన్న చీకట్లు నేను చూడలేదులే అన్న అన్నాడు. చీకటి ఏంట్రా దుర్మార్గుడా, దీపం పట్టుకొచ్చాను కదరా, అయినా నన్ను పడేసావేంట్రా అంటే ఆయన అన్నాడు, దీపం పట్టుకొచ్చావా, ఏది అన్నాడు. ఏది దీపం ఏది అన్నాడు. ఇదిగో దీపం అని చూపించాడు. చూపిస్తే దీపం తెచ్చావు కానీ దీపం ఎలగట్లా అన్నాడు. దీపం తెచ్చావు కానీ దీపం ఎలగట్లా, ఎలగని దీపం పట్టుకుని తిరుగుతున్నావు అన్నాడు. ఓహో ఎలగలేదా అన్నాడు. ముందు వెలిగించుకో అన్నాడు. ప్రియులారా, ఈరోజు చాలామంది మా దీపాలు వెలుగుతున్నాయని ఇప్పుడు నేను ఎత్తుకోవాలి పాట నా దీపం అంటే చూడాలి, మీ పర్ఫార్మెన్స్ చూడాలి. ఇప్పుడు దీపం వెలుగుతుందా? దీపం ఆరిపోయింది అనుకోండి ప్రియులారా, తలుపు తెరవబడినప్పుడు మనం ఆయనలో మన మనం మనం అంతఃపురంలోనికి ప్రవేశించలేం. కనుక బుద్ధి లేని కన్యకలాగా మనం ఉండకుండా బుద్ధి కలిగిన కన్యకలాగా దీపం వెలిగేటట్లు చూసుకుందాం. మన కళ్ళు వెలగాలి, మన ఆత్మ వెలగాలి. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతిద్దాం గట్టిగా.